హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా నాలాగే వంటగదిలో మీ టయాన్ని ఎక్కువసేపు గడుపుతున్నారా? అట్లయితే మీకు ఈ వస్తువు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మరి అదేంటంటే, నేను ఫ్లిప్కార్ట్లో వంట సామాన్లు వెతుకుతున్నప్పుడు నాకు ఈ యొక్క వంట సామాను కనిపించిందండి. నాకు చాలా అంటే చాలా నచ్చింది. అందుకే వస్తువుని కొన్నాను. మరి మీ దగ్గరికి కూడా తీసుకొచ్చాను. మరి మీకు కూడా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మరి ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఎక్కడైనా కానీ మీరు వెతకొచ్చు. రేటు గురించి అయితే మీరు అస్సలు బెంగ పెట్టుకోద్దండి, కంగారు పడద్దండి, టెన్షన్ పడద్దండి. ఎందుకంటే రేట్ ఎంత అండి, ఇది 270 రూపీస్ అండి. ఏమొస్తుందండి ఈ కాలంలో 270 రూపీస్కి? ఎంత చక్కగా కనిపిస్తుంది కదా, ఎంత క్యూట్గా ఉంది. ఈ పాత్రకి 4 ఉక్కులు ఇచ్చారండి. 3 వచ్చేసి కింద స్టాండ్ లాగా పెట్టుకోవడానికి. నేను మీకు చూపిస్తాను ఎలా ఫిక్స్ చేయాలో. చూడండి, చిన్న పిల్లలు కూడా దీన్ని అరేంజ్ చేయొచ్చండి, అంత ఈజీగా ఉందండి. చూడండి, 2 పెట్టేశాను, మూడోది కూడా ఫిక్స్ చేసి చూపిస్తాను మీకు. అంతేనండి, మన స్టాండ్ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా స్టాండ్ అయిపోయిందో. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. అదిగో అండి, చూడండి ఎంత నీట్గా ఉంది. ఒక ఫ్లవర్ లాగా ఉంది కదండి చూడడానికి. సైజులో కూడా పెద్దగా ఉందండి, చాలా థిక్గా ఉంది. కింద 3 స్టాండ్స్ పెట్టేస్తాం కదా, ఈ ఉక్కు వచ్చేసి సెంటర్లో అండి. మీరు స్టీమ్ అయిన తర్వాత అది దించుకోవాలంటే చాలా ఈజీగా మీరు దించేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మీకు గ్రిప్ కోసం అండి ఈ ఉక్కు వచ్చేసి. అంతేనండి, ఎంతో బ్యూటిఫుల్గా కనిపించే, ముద్దుగా ముద్దుగా ఒక పువ్వులాగా కనిపించే ఈ స్టీమర్ వచ్చేసి మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మరి ఇది వాడటం కూడా చాలా ఈజీ అండి. ఏ పాత్రలో అయినా కూడా ఇది పెట్టుకొని మీరు స్టీమ్ చేసుకోవచ్చు. మమోస్ కానీ రాత్రి మిగిలిన అన్నం కూడా మీరు స్ప్రెడ్ చేసుకోవచ్చు అండి. చాలా అన్నం ఎక్కువ ఉన్నట్లయితే ఈ మధ్యలో పెట్టాం కదండి, ఆ ఉక్కుడు మీరు తీసేసి మీరు రైస్ని స్ప్రెడ్ చేసి స్టీమ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ. మరి ఈ ప్రోడక్ట్ వచ్చేసి నాకు చాలా నచ్చింది కాబట్టి మీకు కూడా నచ్చుతుంది అనేసి నేను జస్ట్ ఒక హానెస్ట్ రివ్యూ తీసుకొచ్చానండి మీ దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you for watching.